హుజురాబాద్ పట్టణంలో 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య తెలిపారు. హుజురాబాద్ పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడంతో వర్షాలు పడితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని స్థానికులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా స్పందించిన జిల్లా కలెక్టర్ 15వ ఆర్థిక సంఘానికి సంబంధించిన నిధుల నుంచి కోటి రూపాయలు వెచ్చించి మరమ్మతులు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు గురువారం బజాజ్ షోరూం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు, నటరాజ్ థియేటర్ నుండి చౌరస్తా వరకు, అదేవిధంగా సైదాపూర్ రోడ్డు వరకు డ్రైనేజ్ వ్యవస్థను త్వరితగతిన ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య పేర్కొన్నారు. కాంట్రాక్టర్లు సైతం వేగవంతంగా పనులు చేసేలా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, పనుల నిర్వహణను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సదరు కాంట్రాక్టర్లకు సూచించినట్లు పేర్కొన్నారు.
హుజురాబాద్ పట్టణం లోపల మెయిన్ రోడ్స్, ముఖ్యంగా సైదాపూర్ రోడ్డు నుండి వరంగల్ బజాజ్ షోరూమ్ వరకు, నటరాజ్ థియేటర్ నుండి బిఎస్ఆర్ గార్డెన్ వరకు మెయిన్ రోడ్లలో డ్రైనేజీలు నిర్మించాలని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని 15వ ఆర్థిక సంఘం నుండి కోటి రూపాయలు వెచ్చించడం జరిగిందండి. ఆ పనులు తొందరగానే కాంట్రాక్టర్స్ ఇవాళ ఈ బజాజ్ షోరూమ్ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పనులు స్టార్ట్ అయినాయి. ఇంకా మిగతా పనులు కూడా నటరాజ్ థియేటర్ నుండి బిఎస్ఆర్ గార్డెన్ వరకు అది తొందరలోనే పని జరుగుతుంది. ఇంకోటి సైదాపూర్ రోడ్డు నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు, అదేవిధంగా అటు కెనాల్ నుండి, సైదాపూర్ కెనాల్ నుండి నిర్వాణ హోటల్ ముందు వరకు కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా 15వ ఆర్థిక సంఘం నుండి వచ్చినటువంటి నిధులతోని మేము పనులను చేపట్టడానికి అది పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా నీట్గా డెవలప్మెంట్ చేయడంలో మేమంతా కృషి చేస్తున్నాం.